నమస్తే అండి, M2 Vision Flowకి స్వాగతం. కొత్తగా మనం పాత టీవీ యూనిట్ని తీసేసి కొత్త టీవీ యూనిట్ని చేయించుకోవాలి, రీమోడల్గా మంచిగా న్యూ మోడల్ చేయించుకోవాలంటే ఈ విధంగా అయితే మీరు ట్రై చేసి చూడండి. మేమైతే ఈ విధంగా అయితే ట్రై చేసామన్నమాట, చాలా బాగా వచ్చింది. అయితే ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ఏంటంటే చూసారు కదా మా వాల్ ఎలా ఉందో. ఇంతకుముందు ఏంటంటే చిన్న టీవీకి మొత్తం అదంతా కూడా ఒక చిన్న షెల్ఫ్ లాగా ఉండేదన్నమాట. దాన్ని తీయించేసాము పెద్ద టీవీ తెచ్చాక. నెక్స్ట్ వచ్చేసి మేము Tv unit చేయిద్దామంటే మాకు కొంచెం టైం కుదరలేదనమాట. ఇప్పుడైతే చక్కగా టీవీ యూనిట్ని మంచి లేటెస్ట్ మోడల్లో ఇప్పుడు వస్తున్నాయి కదా, ఆ విధంగా చేపిద్దామని అయితే మేము స్టార్ట్ చేసామన్నమాట. ఇదేంటంటే 4 రోజుల ప్రాసెస్ అన్నారు కానీ 6 రోజుల దాకా చేశారండి. చాలా చాలా చక్కగా చేశారనమాట. ఈ యూనిట్కి అయితే మాకు ఖర్చు అయితే మేము అనుకున్నట్టుగానే మేము తక్కువలోనే కానిద్దాం అనుకున్నాం, కానీ దానికి అమౌంట్ అయితే మామూలుగానే ఇంత అడుగులకి ఇంత అని తీసుకున్నారు, అడుగుకి ఇంత అని తీసుకొని రీజనబుల్గానే చేశారనమాట. ముందైతే అసలు ఈ యూనిట్ని ఎలా వాళ్ళు చేశారు అనేది మీకు చూపిద్దాం అనిపించి నేను మొత్తాన్ని వీడియో తీశాను అన్నమాట. మీరైతే ఒకసారి చూసేయండి. ఇదేంటంటే చెదలు పట్టకుండా వాటర్ ప్రూఫ్ ఉన్నటువంటి చెక్కనైతే తీసుకున్నారు. ఫస్ట్ దాన్ని ఇట్లా లైన్స్ లాగా కట్ చేసేసి ఈ వాళ్ళంతటికీ కూడా చక్కగా ఈ విధంగా అయితే మొత్తాన్ని కూడా మేకులు ఉంటాయి కదా వాటితో అయితే వాటిని స్టిక్ చేసేసారనమాట. తర్వాత వచ్చేసి మేము కింద టీవీ యూనిట్కి ఇట్లా టేబుల్ ఒకటి, ఆ తర్వాత డైనింగ్ రూమ్కి టీవీ యూనిట్కి మధ్యలో డివైడర్ లాగా ఇట్లా ఈ డివైడ్ చేసే విధంగా ఈ విధంగా ఒక షెల్ఫ్ అను కింద షెల్ఫ్ కూడా చెప్పామన్నమాట. ఇవన్నీ కూడా వాళ్ళు చక్కగా రెడీ చేసేసుకున్నారు అదే చెక్కలతో. ఎందుకంటే మనం డైనింగ్ రూమ్కి అను టీవీ యూనిట్కి మధ్యలో కూడా డివైడ్ చేసుకుంటే బాగుంటుంది కదండి, అట్లా అని ఫస్ట్ అనుకున్నాము. తర్వాత దాన్ని క్యాన్సిల్ చేసేసుకున్నాము. కానీ అవైతే చేయించుకున్న టేబుల్స్ అయితే మాకు యూజ్ అయినాయి, విడిగా అయితే వాడుకోవచ్చులే అని చెప్పేసి వాటిని ఉంచేసుకున్నాము. వాటిని అయితే డిస్పాచ్ చేయించలేదు, ఎందుకంటే వేస్ట్ చేయటం ఎందుకండి, మనం ఎలాగో చేయించేసుకున్నాం కదా. చూసారు కదా వీటికి డోర్స్ కూడా ఇచ్చారు. ఇక్కడ ఈ ఖాళీలో ఏంటంటే కటింగ్ వస్తుంది కదా చెక్క మీద, అదైతే ఇద్దాము లేదా మిర్రర్ అయినా ఇద్దామని అనుకున్నాం అనమాట. అయితే ఇది మాకు కొంచెం పార్టీషన్ లాగా అయిపోయేసరికి మా వారు బాగాలేదని చెప్పేసి అని అన్నారు. అందుకని చెప్పేసి దీన్ని క్యాన్సిల్ చేసేసి విడిగా వాడుకోవడానికి అయితే ఉంచుకున్నాం. చూసారు కదా ఇందాక ఏదైతే లైన్స్ లాగా కొట్టారో దాని మీద ఈ చెక్కను కూడా కరెక్ట్గా ఫిట్ చేసేసుకున్నారండి మొత్తం. ఎందుకయ్యా ఇప్పుడు మీరు అడుగున అట్లా కొడుతున్నారు ఆ లైన్స్ లాగా అంటే గోడంతా కూడా ఒకే లెవెల్ ఉండదు కదండి. నెక్స్ట్ వచ్చేసి మనం మామూలుగా ఎలక్ట్రిక్ వైర్స్ అవన్నీ కూడా కనెక్షన్స్ తీసుకోవాలంటే వెనకాల గ్యాప్ ఉండాలి కదా, అందుకని పాత యూనిట్ నుండి ఉన్నటువంటి ఆ ప్లగ్గులు ఏవైతే ఉన్నాయో ఆ వైర్లని ఈ విధంగా హోల్స్ వేసుకొని ఆ గ్యాప్లో నుండి తీసేసుకున్నారు ఎక్కడికి కావాలో అక్కడ. ఈ విధంగా అయితే చెక్కనైతే చక్కగా గోడకైతే ఫిట్ చేసేసుకున్నారు మేకులు అవి వేసేసి. ఆ తర్వాత చెక్క ఎక్కడైనా కూడా మనకి లెవెల్ లేకుండా ఉంటుంది అనుకున్న చోట ఈ విధంగా లెవెల్ చేసేసుకున్నారు. మేము ఎలా అయితే ఇచ్చామో అదే విధంగా యూనిట్ అయితే అదే మోడల్ తీసుకొచ్చారండి. ఈ విధంగా అయితే మనం పైన ఏంటంటే ఆ చెక్కల పైన అంటించటానికి ప్లేవుడ్ మార్బుల్ ఫినిషింగ్ వచ్చే గోల్డ్ పైన గోల్డ్ డిజైన్ ఉన్నటువంటి మార్బుల్ ఫినిషింగ్ వచ్చే ప్లేవుడ్ అయితే మేము చెప్పామన్నమాట. దానికైతే ఈ విధంగా ఫస్ట్ అయితే గమ్ రాసేసారు, గోడకున్న చెక్కకు కూడా రాశారు. ఆ తర్వాత కింద ప్లేవుడ్ని అయితే ఉంచేసేసి దాని మీద కూడా రాశారనమాట. ఆ తర్వాత వచ్చేసి ఏం చేశారంటే ఫెవికాల్ ఉంటుంది కదా, దాన్ని కూడా వీళ్ళు ఏదో కంపెనీ తెచ్చుకున్నారు, దాన్ని అయితే బాగా వెనకంతా అప్లై చేసేసారనమాట. చేసేసుకొని దాని మీద అయితే ఇది స్టిక్ చేసేసారు. ఇక్కడ మేము ఒక పొరపాటు ఏం చేసామంటే అతను యూనిట్ చేసే అతను మేము కట్ చేసేసి ఈ ప్లేవుడ్ని అయితే అంటించేసుకుంటామండి అని చెప్పేసి అని అన్నాడు. నేనేమో ప్యానల్స్ ఇచ్చాం కదా దాని మీద అంటించమని, అవి లెవెల్ కరెక్ట్ వస్తాయో లేదో మీరు గోడంతా కూడా ఈ ప్లేవుడ్ని అంటించేసేసుకొని ఆ తర్వాత దాని మీద ప్యానల్స్ అంటించండి మేము చెప్పిన డిజైన్లో అని చెప్పేసి నేను అన్నాను. దానివల్ల మనకి ఒక షీట్ అయితే వేస్ట్ అవుతుందన్నమాట. డైరెక్ట్గా ఇదే చెక్క మీద ప్యానల్స్ కూడా అంటించేసుకోవచ్చు, కానీ గోడంతా కూడా మనం వైట్ కలర్లో ఉన్నటువంటి ఆ గోల్డ్ కలరు డిజైన్ వచ్చినటువంటి ఇది ఉంది కదండి ప్లేవుడ్, మొత్తం అంటించేసాక దాని మీద అంటించమని చెప్పాను. అతను అలా వేస్ట్ అవుతుందేమో మేడం అంటే ఏమొద్దు, ఇట్లాగే చేసేయండి, ఇలాగే బాగుంటుంది. ఒకవేళ ప్యానల్స్ ఒక్కొక్కసారి మేబీ ఊడిపోతున్నాయి కదా, మేకులు అవి కుడితే బాగోవంటున్నారు కాబట్టి ఆ ప్యానల్స్ ఏమన్నా ఊడిపోయినా చేసినా మనకి అక్కడ కనిపించదు కదా, మళ్ళీ అప్పుడు ఇంకా ఇదే చెక్క మనకు కావాలంటే దొరకదు కదా అని చెప్పేసి అని మొత్తానికైతే గోడంతా కూడా ఆ వైట్ మార్బుల్ ఫినిషింగ్ వచ్చిన గోల్డ్ కలర్ డిజైన్ ఉన్నటువంటిది అయితే అంటించేసారనమాట ఫస్ట్. ఈ విధంగా మొత్తం వాళ్ళు కొలతలు చూసుకొని చక్కగా చూస్తారు కదా, ఈ విధంగా అంటించేసుకొని పైన ఒక చెక్కకి క్లాత్ పెట్టేసుకొని దాన్ని లెవెలింగ్ చేసేసుకున్నారు. తర్వాత దీని మీద మేము గోల్డ్ కలర్ లైన్స్ కూడా అంటించమని చెప్పేసి చెప్పాము. ఇవన్నీ కూడా తర్వాత ఇదంతా అయ్యాక చేస్తాం మేడం అని చెప్పేసి చెప్పారు. దీనికి పైన షో లైట్స్ కూడా పెట్టే ఎలక్ట్రిక్ వైర్స్ అయితే ఇప్పించేసుకున్నామండి. ఎందుకంటే అట్లా ఎలక్ట్రిక్ వైర్స్ మనం ముందే కనెక్షన్స్ అన్నీ ఉంచుకుంటే చక్కగా పైన లైట్స్ తర్వాత బిగించుకోవచ్చని. అవి విడిగా చూస్తే చాలా ప్రైసెస్ చెప్పారు మేము చూసినవి. అయితే నేనైతే ఆన్లైన్లో తెప్పించాను అనమాట. అవైతే ఫిట్ చేపిస్తాం చివర్లో. ఇప్పుడైతే టీవీ కనెక్షన్కి వాటికి అన్నిటికీ కూడా చక్కగా ఈ ఎలక్ట్రిక్ వైర్స్ తీసేసి ఈ విధంగా మార్బుల్ ఫినిషింగ్ వచ్చిన ప్లైవుడ్ని అయితే అంటించేశారనమాట. ఇవేంటంటే ఆ అడుగును వేసిన చెక్క కూడా మనకి చెదలు, వాటర్ ప్రూఫ్ అని చెప్పేసి చెప్పారు. వీటి వల్ల మనకి ఎప్పటికీ కూడా ఇబ్బంది రాదు అని చెప్పేసి చెప్పారనమాట. అదంతా స్టిక్ చేసేసుకున్నాక ఇదిగోండి ప్యానల్స్ ఉన్నాయి కదా, వాటిని కూడా లెవెలింగ్ చూసుకొని కట్ చేసుకున్నారు. ఈ చూసారు కదా, ఈ ప్యానల్స్ని కూడా లెవెలింగ్ చూసుకొని కట్ చేసుకున్నారు. చేసేసుకొని ఆ తర్వాత దానికి ఈ ఫెవికాల్ మిషన్తో ఈ విధంగా స్టిక్ చేసుకుంటే చక్కగా వరుసగా మనం ఏదైతే డిజైన్ చెప్పామో ఆ విధంగానే మనకి వాళ్ళు అంటించారనమాట. మనం ఎలా అయితే అనుకున్నామో అలాగే చేశారండి. సేమ్ ఇదే ప్రాసెస్లో ఆ టేబుల్కి కూడా ఈ ప్లైవుడ్ని అంటించేసేసుకున్నారు. తర్వాత దానికి సొరుగులు, తర్వాత మధ్యలో మిర్రర్ ఇచ్చారనమాట. ఎందుకంటే మనకి డిస్ప్లే అదంతా కూడా సెటప్ బాక్స్ అవన్నీ ఉంటాయి కదా, అవి వర్క్ అవ్వాలంటే మనకి మిర్రర్ అయితేనే బాగుంటుందని చెప్పారు, లేదా ఓపెన్ ఉంచుకోవాలని చెప్పారు. సో మధ్యలో గ్లాస్ ఇచ్చారు అటు ఇటు. నేనైతే సొరుగులు ఇవ్వండి అని చెప్పేసి చెప్పాను. ఈజీగా క్యారీ చేసుకోవచ్చు కదండి, షెల్ఫ్ల కంటే సొరుగులే బెటర్ అనిపించింది. ఈ విధంగా అయితే ప్యానల్స్ని కూడా చక్కగా అంటించేశారనమాట. తర్వాత మాకు ఆ గోడకి మూలకి కర్వ్ లాగా 2 లైన్స్ లాగా ఇవ్వమన్నాము, 2 కర్వ్స్ అయితే ఇచ్చారు. వాటిల్లో మనం ఫ్లవర్ వాజులు అవి కూడా పెట్టుకోవచ్చు కదా. నెక్స్ట్ వచ్చేసి మేము ఈ యూనిట్కి అదే డివైడ్ చేసుకోవటానికి వాడేటటువంటి ఆ టేబుల్ని వాటిని వేరే చోట యూజ్ చేసుకున్నాం అన్నమాట. చాలా ఈజీగా చాలా చక్కగా చేస్తారండి. కానీ ఈ చెక్కకైతే చాలా డస్ట్ వచ్చిందనమాట. పైన టీవీ పెట్టడానికి టీవీ ప్యానల్కి ముందుకి డూమ్ లాగా వస్తుంది కదా, అలా రావటానికి అయితే ముందు చెక్కను ఫిట్ చేసేసుకున్నారు. ఇక్కడ కూడా ఏంటంటే బ్యాక్ సైడ్ అతను ఆ ఫ్రేమ్ లోపల ఈ వైట్ మార్బల్ షీట్ అవసరం లేదని చెప్పేసి చెప్పాడు. కానీ వద్దు అని చెప్పేసి అది కూడా పెట్టించాము. మేబీ అది పెట్టకపోయినా కూడా మనకి వర్క్ అయ్యిద్ది అనుకుంటా, ఎందుకంటే పైన మళ్ళీ వేరే చెక్క ఫిట్ చేసి దాని మీద మార్బల్ ఫినిషింగ్ ఇచ్చారు కాబట్టి లోపల పెట్టకపోయినా కూడా పర్వాలేదు. కొన్ని కొన్ని ఏంటంటే ఇట్లా మనం చూసి కరెక్ట్గా ఒక ఐడియా ప్రకారం కట్ చేయించుకొని అన్నీ చేసామనుకోండి, అప్పుడు మనకేంటంటే ఈ మార్బల్ షీట్స్ కూడా వేస్ట్ అవ్వవు అనమాట. ఇవేంటంటే మాకు తెలియక మళ్ళీ ఎందుకు గోడంతా ఉండాలి అనేటటువంటి ఆలోచనతో అలా పెట్టించాం. కానీ లేదు మనం ఇంకా కొంచెం అమౌంట్ తగ్గించుకోవాలి అనుకుంటే కనుక ఒక షీటు 2 షీట్స్ అన్నీ కూడా చూసుకొని జాగ్రత్తగా పెట్టించేసుకోవచ్చు అనమాట. ఇప్పుడైతే చూసారు కదా, టీవీ బ్యాక్ కూడా వచ్చింది ఆ మార్బల్ షీటు. విడిగా మనకి ఫినిషింగ్ ఇచ్చే దగ్గర ఏంటంటే వాళ్ళు చేసే వర్క్ అయితే కనుక ఇట్లా బ్యాక్ సైడ్ అట్లా ఇవ్వరనమాట. మనం ఓన్గా చేయించుకుంటున్నాం కాబట్టి దగ్గరుండి ఈ విధంగా మొత్తం అయితే మేము ఇప్పించేసి లోపల కూడా అంటించమన్నాం అనమాట. ఈ విధంగా అంటించడం వల్ల మనకి ఒక షీట్ అయితే వేస్ట్ అయింది అంతేనండి. కానీ నీట్గా ఉంటుందని మేమైతే అనుకుంటున్నాం అనమాట. చూసారు కదా కార్నర్స్కి ఎలా ఇచ్చారో. ఆ తర్వాత ఇదిగోండి టేబుల్ కూడా రెడీ అయిపోయింది, సేమ్ ఫినిషింగ్ అలాగే ఇచ్చారనమాట. ఆ తర్వాత టీవీని కూడా పెట్టేశారు. ఇక కింద వచ్చేసేసి ఆడియోది కూడా పెట్టేస్తారనమాట. ఈ విధంగా మేమైతే రెడీ చేయించుకున్నామండి. మాకైతే చాలా బాగా నచ్చింది. రీమోడల్ చేసుకోవాలంటే కొంచెం ఓపిక ఉండాలండి. తర్వాత వచ్చేసి డస్ట్ అవన్నీ క్లీన్ చేసుకోవాలన్నా కూడా మనకి టైం పడుతుంది అనమాట. ఖాళీ ఇంట్లో ఉన్నట్టు కాకుండా ఇలా ఇంట్లోకి వచ్చాక చేయించుకుంటే ఇవన్నీ కూడా కొంచెం డస్ట్తో సంబంధం ఉంటుంది కాబట్టి అదంతా కూడా క్లీన్ చేసుకోవటానికి టైం టేకింగ్ ప్రాసెస్ అయితే ఉంటుంది. ఏదైనప్పటికీ మాకైతే అనుకున్నట్టుగానే ఈ Tv unit అయితే వచ్చింది. కొత్తగా హౌస్ కన్స్ట్రక్షన్ చేయించుకున్నా కూడా లేదంటే రీమోడల్ చేసుకున్నా కూడా ఇలా అయితే Tv unit ని జాగ్రత్తగా దగ్గరుండి చేయించుకుంటే చాలా బాగుంటుందండి. ఇదైతే చాలా బాగుందన్నమాట. తర్వాత వచ్చేసేసి మేము టీవీ డూమ్కి చుట్టూ కూడా రోప్ లైట్స్ అయితే ఇప్పించాము అనమాట. అవి పింక్ కలర్ అయితే ఇప్పించాము. సో పింక్ కలర్లో దానికి చుట్టూ కూడా రోప్ లైట్స్ అయితే పెట్టారు. పైన డెకరేషన్ లైట్స్ అయితే ఇవ్వాలన్నమాట. ఇప్పటికైతే ఈ Tv unit ని ఫోటో తీసి షేర్ చేస్తున్నాను, చూడండి. మరి మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thanks for watching.